చేయలేదు కదా.
botsa గారు, మేనిఫెస్టో అమలు చేయడం కావచ్చు, రాజకీయ ఎత్తుగడలు వేయడంలో కావచ్చు, రాజశేఖర రెడ్డి గారితో కూడా పనిచేశారు కాబట్టి రాజశేఖర రెడ్డి గారికి జగన్లో మీరు చూసిన ఎవరు బెటర్, ఎట్లా ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు?
ఎలా అంటే రాజశేఖర రెడ్డి గారు ఆలోచ ఆచితూచి అన్నీ కూడా చెప్పిందల్లా మేము విని తీసుకుంటారు, వీరు కూడా అలా తీసుకుంటారు. కానీ ఆయనకి ఈయనకి తేడా ఏంటంటే ఒక స్టేజ్ వచ్చినప్పటికీ ఒకవేళ మళ్ళీ వెళ్ళి మనం రెండోసారి మూడోసారి అలా రాజశేఖర గారు చెప్తే మళ్ళీ తిరిగి ఆలోచించే పరిస్థితికి వచ్చేవారు. ఈయన వచ్చి లేదు ఎందుకు జరగదు, మనం ఎంత దాని మీద ఎక్సర్సైజ్ చేసి కులశంగా చర్చించి ఇన్ని కొనాలు చేశాం కదా, అందుకు నేను కొంత కొంత సమయం తీసుకుందాం అని దాన్ని ఫలాలు వచ్చిన వరకు కూడా ఈయన దాని గురించి ఫైట్ చేస్తారు. దానికి ఇంతవరకు కూడా ఆయన చేసిన నిర్ణయాలకి అటు నుంచి రిజల్ట్స్ వస్తున్నాయి వస్తున్నాయి అంత మొండని కాదు, కానీ అది వస్తుందని నమ్మే నమ్ముతాడు కాబట్టి దాని గురించి చేసే ముందే చాలా ఎక్సర్సైజ్ చేస్తారు కాబట్టి దానికి ఫలాలు వస్తాయని నమ్ముతారు, దాన్ని వస్తున్నాయి కూడా అవి.
సార్ సార్ వైఎస్ క్యాబినెట్లో కూడా మంత్రి ఉన్నారు, జగన్ క్యాబినెట్లో కూడా మంత్రి ఉన్నారు. ఇద్దరి పాలనలో ఎవరి పాలనకు ఆ, మీరు మ్, ఎక్కువ మార్కులు వేస్తారు, లేకపోతే ఎవరి పాలన బెటర్గా ఉందంట అంటారు?
ఎవరి మార్కులు వేయడానికి ఇక్కడ ఆ పాలన ఈ పాలన అది ఒక సెక్టార్ వచ్చినప్పటికి వచ్చి ఆయన ప్రయారిటీగా తీసుకునేవారు, ఈయన ఒక సెక్టార్కి వచ్చి ఒక ప్రయారిటీగా తీసుకున్నారు.
ఎడ్యుకేషన్ మినిస్టర్ కదా సార్.
రాజశేఖర రెడ్డి గారు తర్వాత ఆయనలాగా ఎప్పుడైతే ఈయన ఫస్ట్ పద్నాలుగు నాలుగు ఫస్ట్ ఫోర్టీన్ నైన్టీన్ చూసిన తర్వాత నైన్టీన్లో ఆయన మా ఆయన అడుగు ఒకటే చెప్పాడు, మా నాన్నగారి కంటే నేను ముందు వస్తాను, అన్ని సెక్టార్లు ఈయన తీసుకున్నాడు. ఒక ఎడ్యుకేషన్ కాదు, ఒక వెల్ఫేర్ కాదు, ఒక అగ్రికల్చర్ కాదు, ఒక హెల్త్ కాదు. రాజశేఖర రెడ్డి గారు వచ్చి ఆరోగ్యశ్రీ పెట్టారు. ఈయన ఆరోగ్యశ్రీని కంటిన్యూ చేస్తూ దాని తాలూకు పెంచుతూ పదిహేడు మెడికల్ కాలేజీలు పెడుతూ ప్రతి జిల్లాలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెడుతూ దాన్ని ఇంకా విస్తృతంగా ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చిన చర్యని ఈయన చేశాడు. ఆయన వచ్చి ఫీజు రింబర్స్మెంట్ పెట్టారు. ఈయన దానికి ఇంకా యాడ్ చేస్తూ విద్యా దీవెనతో పాటు వసతి దీవెన పెట్టారు. దాంతోపాటు విదేశీ విద్యకు వచ్చి మేము మామూలుగా వెళ్ళి అరకొరగా ఏదో ఇచ్చి మళ్ళీ విదేశాల్లోకి వెళ్ళి ఏ అక్కడ ఏ మాల్స్లోనో ఏ ఏ కాఫీ షాప్లోనో మళ్ళీ వాళ్ళు పనులు చేసుకుని ఆ విద్యార్థులు వచ్చి ఇబ్బంది పడేటట్లు ఉండకంట కోటి ఇరవై లక్షల వరకు వాళ్ళకు వచ్చి గవర్నమెంట్ గవర్నమెంట్ అసిస్టెన్స్ ఇవ్వడం అనేది చరిత్ర
కానీ దాంట్లో నంబర్ తక్కువ అవుతుంది అనేది ఒక ఆరోపణ ఉంది. ఎందుకంటే top ten university, top hundred university మాత్రమే పెట్టుకోవడం వల్ల కొంచెం ఇప్పుడే గ్రామీణ ప్రాంతం నుంచి విదేశీ విద్యకి వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఇబ్బందిగా మారుతుంది.
నెమ్మ
మీరు ఐదేళ్ల కాలంలో గత ఐదేళ్లలో ఇచ్చిన మూడు వేలు నాలుగు వేల మందికి ఇస్తే మీరు వచ్చేటప్పటికి ఐదు ఆరు వందల మంది కంటే కూడా ఎక్కువ మందికి ఇవ్వలేకపోయారు ఆ పథకం కింద, విదేశీ విద్యా దీవెన కిందని.
రెండు విషయాలు సార్ ఇక్కడ. నెంబరు నెంబరు కంటే వెళ్ళే వాళ్ళ నూటికి నూరు శాతం ప్రయోజకులు కావాలనేది కాన్సెప్ట్ ఒకటి. వెయ్యి మంది వెళ్ళి పది మంది ప్రయోజకులు అయితే ఒక ఉపయోగం ఉంది, పది మంది వెళ్ళి పది మంది ప్రయోజకులు అయితే అది రాష్ట్రానికి గౌరవం, రాష్ట్రానికి దేశానికి అది ఒక ఎసెట్, మనకి కూడా అది మంచిది. అందుకనే దానికి ఆ వెయ్యి మందికి మిగతా వాళ్ళందరికీ కూడా ఈ మధ్య ఈ కాలంలో ఏం తీసుకున్నామంటే ఒక ఆన్లైన్లో టాప్ హండ్రెడ్ యూనివర్సిటీస్ ఏదైతే ప్రపంచంలో ఉన్న వంద యూనివర్సిటీలు ఏమి ఉన్నాయో ఆ వంద యూనివర్సిటీలతోని మీ ఎంఓయూ చేసాం. మొన్న ఎడెక్స్ అనే ఒక సంస్థ చేసి అనంత్ అగర్వాల్ అని ఎవరైతే మన మా పద్మశ్రీ అవార్డు ఉన్నారో మన ఇండియన్ ఆరిజిన్, ఆయన వచ్చి ఎడెక్స్ అనే ఒక సంస్థని ఏర్పాటు చేశాడు. అందులో టాప్ హండ్రెడ్ యూనివర్సిటీస్ ఉన్నాయి. హార్వర్డ్ ఉంది, ఇది London business school of London ఉంది, కేంబ్రిడ్జ్ ఉంది, అన్నీ ఉన్నాయి అందులోను. అన్నిట్లోనూ కూడా ఇప్పుడు ఆన్లైన్ పెట్టాము. రిజిస్టర్ చేసుకుంటే చాలు, ఒక్క రూపాయి కట్టక్కర్లే. వన్ ఇయర్ కోర్సు ఉన్నాయి, టూ ఇయర్స్ కోర్సు ఉన్నాయి. పన్నెండు వందలు twelve hundred courses, not only one or two. ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకుంటే గవర్నమెంట్ దగ్గర నుంచి వాళ్ళు వచ్చి ఆ వన్ ఇయర్ కోర్స్ చేసిన తర్వాత జాయింట్ సర్టిఫికేషన్, ఇది ఆ university Andhra Pradesh government joint certification issue చేస్తారు. That is enough. ఏది ఎప్పుడు ఆ యూనివర్సిటీ చదువుకున్నట్టుగా సర్టిఫికేట్ ఇస్తాము.
ఐబీ విషయంలో కూడా మీ మీద విమర్శలు వస్తూ ఉన్నాయి.
ఏంటి?
ఐబీ అనేది ప్రపంచవ్యాప్తంగా సంవత్సరానికి ఐదు వందల కోట్ల టర్నోవర్ కూడా చేయదు. కానీ ఏపీ ప్రభుత్వం దానికి ఒక్కసారి నాలుగు వేల ఐదు వందల కోట్లతోటి ఒప్పందం చేసుకుంది అనేది.